అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయితో కానీ పెళ్లి సంబంధం కుదరడమే చాలా గగనం అయిపోయింది. ఈవెన్ పెళ్ళిళ్ళు కాక చాలా మంది ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ శ్రీ సత్యసాయి జిల్లాలో మాత్రం ఒక అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి కుదిరిందండి. ఎంత అదృష్టం కదా. కానీ పెటాకులైపోయింది. అది ఎందుకంటే నారీ నారీ నడుము మురారి అన్నట్టుగా ఇద్దరు అమ్మాయిలతో అంటూ పెళ్లి కార్డు ప్రింటింగ్ కూడా అయిపోయింది. ఈవెన్ అందరినీ పిలుచుకున్నారట కూడా. అయితే ఒకే అబ్బాయిని మనువడ్డానికి రెడీ అయ్యారు వాళ్ళిద్దరు కూడా. అండ్ వాళ్ళిద్దరు కూడా అక్క చెల్లెళ్ళనట. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒక వ్యక్తినే పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయారు. కార్డులు కూడా ప్రింట్ అయిపోయాయి. ఇద్దరు ఒక్కరినే పెళ్లి చేసుకునేందుకు అంగీకరించడంతో పెద్దలు కూడా ఏర్పాట్లను ముమ్మరం చేశారంట. అంటే పెద్దలు ఒప్పించారా లేకపోతే వీళ్ళిద్దరు ఇష్టపడ్డారా అనేది క్లారిటీ లేదు. కానీ పెళ్లి కార్డులు కూడా ప్రింటింగ్ చేయడం, పెళ్లి ఏర్పాట్లు చేయడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే ఈ క్రమంలోనే సీన్ కట్ చేస్తే ఇద్దరు అమ్మాయిలతో ఒకే వ్యక్తితో పెళ్లి అంటే ఇది పాపులర్ కాకోకుండా లేకపోతే హైలైట్ కాకుండా ఎందుకుంటే చెప్పండి. ఈ క్రమంలోనే సీన్ కట్ చేస్తే వధువులు ఇద్దరు కూడా మైనర్లు అని తెలిసింది. ఇంకేముంది, పెళ్లి ఆగిపోవడానికి ఇది ఒక ముఖ్య కారణం కూడా. ఇక సీన్లోకి అధికారులు ఎంటర్ అవడంతో వధువు వరుడి తల్లిదండ్రులు ఇద్దరికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. అసలు ఎందుకమ్మా అంటే మైనర్లు ముఖ్యంగా ఈ పెళ్ళి అనేది క్యాన్సిల్ కూడా అయిపోయింది ఆ కౌన్సిల్ మూలంగా అండ్ ఆ మైనర్లు అవ్వడం మూలంగా. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గుమ్మయ్య గారి పల్లికి చెందిన గంగరాజుకు కర్ణాటక రాష్ట్రం చిక్బుల్లాపూర్కు చెందిన ఇద్దరు యువతలతో నిశ్చితార్థం అనేది జరిగింది. అయితే ఈ నెల 10వ తేదీన గోరంట్లలో పెళ్లి కూడా నిశ్చయించుకున్నారంటే రేపే. అయితే ఒక వరుడికి ఇద్దరు వధువుల పేర్లతో పెళ్లి కార్డులు కూడా ప్రింట్ అయిపోయాయి. అంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడంతో పెద్దలు కూడా ఒప్పించడంతో సో పెళ్లి కార్డులు అనేవి పనిచేశారు. ఇక హైలైట్ అయిపోయింది పెళ్లి పత్రిక. ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి అనే పెళ్లి పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రిక చాలా వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో. ఇక ఈ సోషల్ మీడియా ఎందుకు వదిలిపెడతారు చెప్పండి. వెరైటీగా ఈ పెళ్లి పత్రిక అనేది వైరల్ అవ్వడంతో ఐసిడిఎస్ అధికారులు దీని మీద దృష్టి పెట్టారు. అసలు ఎక్కడ ఏంటి ఈ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు జరుగుతుంది ఏంటి అనే విషయానికి వస్తే ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా వయసు కనుక్కోవడంతో ఇద్దరు మైనర్లు అని తెలిసింది. అబ్బాయి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరికి కూడా ఇద్దరు తరపున వాళ్ళకి ఆ పెళ్లి కొడుకు ఆ ఇద్దరు పెళ్లి కూతుర్లకు కూడా అధికారులు కౌన్సిలింగ్ అయితే ఇచ్చేశారు. ఇక మైనర్లకు వివాహం చేయడం అనేది ఒకవేళ మీరు చేయాలనుకున్నా అది చట్ట విరుద్ధమని ఇరు కుటుంబాలకు నచ్చజెప్పారు. చేస్తే కనుక ఖచ్చితంగా కేసు అనేది ఫైల్ అవుతుంది కదా. ఇప్పటికే కుటుంబ సభ్యులు పెళ్లి కార్డులు కూడా ముద్రించారు, ఈవెన్ బంధువులు కూడా పిలిచారు. మరి ఇంత ఖర్చు అయిపోయింది, మరి పెళ్లి చేద్దాంలే అనుకుని చాటుమాటుగా చేసుకున్నా సరే ఖచ్చితంగా కేసు అనేది ఫైల్ అవుతుంది అని చెప్పేశారు. ఇక గోరంట్లలో రంగమహల్ కళ్యాణ వేదికలో ఈ పెళ్లి ఏర్పాట్లను కూడా పూర్తి చేసేశారు. అయితే ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి అంటూ వైరల్ అయిన ఈ పెళ్లి పత్రికతో అధికారులు ఎంటర్ అవ్వడంతో మొత్తానికి పెళ్లి అనేది నిలిచిపోయింది. ఏదేమైనా కూడా ఇద్దరు అమ్మాయిలతో ఒక వరుడికి పెళ్లి అనే ఈ ఆహ్వాన పత్రిక ఏదైతే ఉందో చాలా వైరల్ అయిపోయింది. అండ్ ఈ ఘటన జిల్లాలో చాలా చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఆ ఇద్దరు ఎలా ఒప్పుకున్నారు, ఇద్దరు కావాలనా లేకపోతే ఆర్థిక పరిస్థితుల మూలంగా చేసుకున్నారా ఏమో తెలియదు, కానీ ఈ పెళ్లి మాత్రం చాలా వైరల్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి కార్డు చూసేయండి.